ఈరోజు నేను మీతో పంచుకోబోయే విషయం కేవలం ఒక సమాచారం మాత్రమే కాదు, ఒక రహస్యం, ఒక గుప్త సత్యం. దీనిని చాలా తక్కువ మంది మాత్రమే తెలుసుకుంటారు. మీరు దీనిని అర్థం చేసుకుంటే మీ జీవితం పూర్తిగా మారిపోవచ్చు. కానీ మీరు దీనిని నిర్లక్ష్యం చేస్తే బహుశా మీరు ఇప్పటి వరకు జీవించిన సంఘర్షణలతో నిండిన జీవితాన్ని మళ్లీ జీవిస్తారు. మీరెప్పుడైనా ఇలా అనుభవించారా? మీ కష్టానికి పూర్తి ఫలితం లభించడం లేదని, మీరు చాలా ప్రయత్నిస్తున్నారు కానీ మీ జీవితంలో స్థిరత్వం రావడం లేదని, డబ్బు వస్తుంది కానీ నిలబడదని. ఒకవేళ అలా ఉంటే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ఈ సందేశం మీ వద్దకు చేరుకుంది అంటే మీరు ప్రత్యేకమైన వారు. వారు ఆత్మలో ఏదో విభిన్నమైన శక్తిని కలిగినవారు. వారి భాగ్యం సాధారణ భాగ్యం కాదు, ఒక ప్రత్యేక మార్గంలో రాయబడినది. కానీ ఆ భాగ్యాన్ని సాధించడానికి, ఆ మార్గాన్ని అర్థం చేసుకోవడానికి మీరు ముందుగా బ్రహ్మాండం ఇచ్చే సంకేతాలను గుర్తించాలి. మీ భాగ్యం ఒక దాచబడిన శక్తి. మనమందరం ఈ లోకంలో ఒక ఉద్దేశంతో జన్మిస్తాము. కానీ చాలామంది ఆ ఉద్దేశాన్ని ఎన్నడూ అర్థం చేసుకోలేరు. వారు తమను తాము పరిమితుల్లో బంధిస్తారు. తమ భాగ్యంలో కేవలం సాధారణ జీవితమే రాయబడిందని భావిస్తారు. కానీ సత్యం ఏమిటంటే బ్రహ్మాండం ప్రతి ఒక్కరికీ అవకాశం ఇస్తుంది. కొందరి భాగ్యంలో ముందుగానే దోషకరమైన జీవితాన్ని జీవించాలి అని రాయబడి ఉంటుంది. వారు ప్రత్యేకమైన వారు. కానీ ఈ విషయం వారికి చాలా ఆలస్యంగా అర్థమవుతుంది. అప్పటికి వారి జీవితంలో అనేక కష్టాలను అనుభవించి ఉంటారు. మీ జీవితంలో ఆర్థిక కష్టాలు పదే పదే వచ్చాయా? మీరు పదే పదే సంఘర్షిస్తూ కనిపించారా? అలా అయితే దానర్థం మీరు విఫలమయ్యారని కాదు. దాని అర్థం బ్రహ్మాండం మిమ్మల్ని సిద్ధం చేస్తోంది. ఎందుకంటే అసాధారణ భాగ్యం కలిగిన వారు అసాధారణ పరీక్షలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీలో ఒక తాళం దాగి ఉంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీ భాగ్యంలో సుఖం, సమృద్ధి, ధనం రాయబడి ఉంటే అది ఇప్పటి వరకు మీకు ఎందుకు లభించలేదు? దీని సమాధానం చాలా సులభం. మీలో ఒక తాళం దాగి ఉంది. దానిని మీరు ఇంకా గుర్తించలేదు. మీరు గ్రహించాల్సింది ఏమిటంటే, మీ శక్తి, మీ మానసికత మీ అతిపెద్ద బలం. మీరు మిమ్మల్ని పరిమితుల్లో బంధిస్తే బ్రహ్మాండం కూడా మిమ్మల్ని పరిమితంగానే ఉంచుతోంది. మీరు మీ కలలను చిన్నగా ఉంచుకుంటే బ్రహ్మాండం మీకు అదే ఇస్తుంది. కానీ ఆ క్షణంలో మీరు మీ ఆలోచనలను విస్తరించినప్పుడు, మీ భాగ్యాన్ని గుర్తించినప్పుడు, అదే క్షణంలో మీ జీవితంలో ధన సమృద్ధి ద్వారాలు తెరవడం ప్రారంభమవుతాయి. మీరెప్పుడైనా ఇలా అనుభవించారా? మీ కష్టానికి పూర్తి ఫలితం లభించడం లేదని, మీరు చాలా ప్రయత్నిస్తున్నారు, కానీ మీ జీవితంలో స్థిరత్వం రావడం లేదని, డబ్బు వస్తుంది కానీ నిలబడనని. ఒకవేళ అలా ఉంటే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ఈ సందేశం మీ వద్దకు చేరుకుంది అంటే మీరు ప్రత్యేకమైనవారు. వారు ఆత్మలో ఏదో విభిన్నమైన శక్తిని కలిగినవారు. వారి భాగ్యం సాధారణ భాగ్యం కాదు, ఒక ప్రత్యేక మార్గంలో రాయబడింది. కానీ ఆ భాగ్యాన్ని సాధించడానికి, ఆ మార్గాన్ని అర్థం చేసుకోవడానికి మీరు ముందుగా బ్రహ్మాండమిచ్చే సంకేతాలను గుర్తించాలి. మీ భాగ్యం ఒక దాచబడిన శక్తి. మనమందరం ఈ లోకంలో ఒక ఉద్దేశంతో జన్మిస్తాము. కానీ చాలామంది ఆ ఉద్దేశాన్ని ఎన్నడూ అర్థం చేసుకోలేరు. వారు తమను తాము పరిమితుల్లో బంధిస్తారు. తమ భాగ్యంలో కేవలం సాధారణ జీవితమే రాయబడిందని భావిస్తారు. కాని సత్యమేమిటంటే బ్రహ్మాండం ప్రతి ఒక్కరికీ అవకాశం ఇస్తుంది. కొందరి భాగ్యంలో ముందుగానే తోషకరమైన జీవితాన్ని జీవించాలి అని రాయబడి ఉంటుంది. వారు ప్రత్యేకమైన వారు. కానీ ఈ విషయం వారికి చాలా ఆలస్యంగా అర్థం ఉంటుంది. అప్పటికి వారు జీవితంలో అనేక కష్టాలను అనుభవించి ఉంటారు. మీ జీవితంలో ఆర్థిక కష్టాలు పదే పదే వచ్చాయా? మీరు పదే పదే సంఘర్షిస్తూ కనిపించారా? అలా అయితే దాని అర్థం మీరు విఫలమయ్యారని కాదు. దాని అర్థం బ్రహ్మాండం మిమ్మల్ని సిద్ధం చేస్తోంది. ఎందుకంటే అసాధారణ భాగ్యం కలిగిన వారు అసాధారణ పరీక్షలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీలో ఒక తాళం దాగి ఉంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, మీ భాగ్యంలో సుఖం, సమృద్ధి, ధనం రాయబడి ఉంటే అది ఇప్పటివరకు మీకు ఎందుకు లభించలేదు? దీని సమాధానం చాలా సులభం. మీలో ఒక తాళం దాగి ఉంది, దానిని మీరింకా గుర్తించలేదు. మీరు గ్రహించాల్సింది ఏమిటంటే, మీ శక్తి, మీ మానసికతే మీ అతిపెద్ద బలం. మీరు మిమ్మల్ని పరిమితుల్లో బంధిస్తే బ్రహ్మాండం కూడా మిమ్మల్ని పరిమితంగానే ఉంచుతుంది. మీరు మీ కలలను చిన్నగా ఉంచుకుంటే బ్రహ్మాండం మీకు అదే ఇస్తుంది. కానీ ఆ క్షణంలో మీరు మీ ఆలోచనలను విస్తరించినప్పుడు, మీ భాగ్యాన్ని గుర్తించినప్పుడు, అదే క్షణంలో మీ జీవితంలో ధన సమృద్ధి ద్వారాలు తెరవడం ప్రారంభమవుతాయి. మీరెప్పుడైనా గమనించారా? కొందరు పెద్దగా కష్టపడకుండానే చాలా ధనవంతులవుతారు. మరికొందరు రాత్రింబవళ్లు కష్టపడినా సంఘర్షిస్తూనే ఉంటారు. ఇందులో తేడా ఒకే ఒక విషయం, ఆలోచన మరియు శక్తి. మీ ఆలోచన దారిద్ర్యంతో నిండి ఉంటే, నా దగ్గర డబ్బు లేదు, ధనవంతుడి కావడానికి నేను చాలా సంఘర్షం చేయాలి అని మీరు ఎల్లప్పుడూ ఆలోచిస్తే ఆ ఆలోచనే మీ వాస్తవికతగా మారుతుంది. కానీ ధనం నా వైపు ఆకర్షితమవుతోంది, నేను సమృద్ధిగా ఉన్నాను అని మీరు ఆలోచిస్తే బ్రహ్మాండం మీ ఆలోచన ప్రకారం పనిచేయడం ప్రారంభిస్తుంది. ఇప్పుడు ఈ క్షణంలో మీరు ఈ వీడియోను వింటున్నారు. బ్రహ్మాండం మీకు సంకేతం ఇస్తోంది. ఈ వీడియో మీకు యాదృచ్ఛికంగా రాలేదు. ఇది మీ భాగ్యం యొక్క పిలుపు. దీని అర్థం మీ సమయం వచ్చేసింది. మీరు మిమ్మల్ని మీరు గుర్తించాలి. మీ పాత ఆలోచనల నుండి బయటకు వచ్చి నేను భాగ్యవంతుడు, సమృద్ధిగా ఈ ధరిత్రిపై జన్మించాను అని స్వీకరించాలి.
ఈ సత్యాన్ని మీరు స్వీకరించిన క్షణం బ్రహ్మాండం మీకు మార్గాలను తెరవడం ప్రారంభిస్తుంది. మీకు అవసరమైన అవకాశాలు లభిస్తాయి. మీకు సహాయం చేసే వ్యక్తులు మీ జీవితంలోకి వస్తారు. ద్వారాలు తెరుచుకుంటాయి. కానీ ఇదంతా సాధ్యమవ్వాలంటే మీరు మిమ్మల్ని మార్చుకోవడానికి సిద్ధంగా ఉండాలి. ధనం సమృద్ధిని ఆకర్షించే అతి శక్తివంతమైన విధానం ఏమిటంటే, గమనించండి, ఇది ఏ తంత్రం, మంత్రం లేక మ్యాజిక్ కాదు. ఇవి బ్రహ్మాండం యొక్క నియమాలు. మొదటి నియమం, మీరు ఇప్పటికే సమృద్ధిగా ఉన్నట్లు అనుభవించండి. మీ మనసులో, హృదయంలో మీరు ధనవంతులు అని భావించడం ప్రారంభించినప్పుడు బ్రహ్మాండం ఆ భావనను సత్యం చేయడం మొదలుపెడుతుంది. రెండవ నియమం, ప్రతిరోజు మీకు ధనం నా వైపు వేగంగా వస్తోంది అని గుర్తు చేసుకోండి. దీనిని అనుభవించండి, సత్యమని నమ్మండి. మీరు దీనిని పూర్తి నిష్ఠతో స్వీకరించినప్పుడు మీ శక్తి మారడం ప్రారంభిస్తుంది. మూడవ నియమం, కృతజ్ఞత ప్రకటించండి. ఎంత చిన్న ధనమైనా పెద్దదైనా దానికోసం కృతజ్ఞత తెలపండి. మీరు కృతజ్ఞతాభావం కలిగి ఉన్నప్పుడు బ్రహ్మాండం మీకు మరింత ఇస్తుంది. ఇది శతాబ్దాలుగా మానవాళితో జోడించబడిన సూత్రం. మీరు కృతజ్ఞత ప్రకటించినప్పుడు మీరు సానుకూల శక్తిని పెంచుతారు. అది మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. ఉదయం సూర్యకాంతి, ఒక మంచి సంభాషణ లేదా చిన్న విజయం, ఇవన్నీ కృతజ్ఞతకు అర్హమైనవి. మీరు ఈ చిన్న విషయాల కోసం కృతజ్ఞత తెలపడం ప్రారంభిస్తే బ్రహ్మాండం మీకు మరింత మంచిని పంపుతుంది. మీరు ఎంత ఎక్కువ కృతజ్ఞత ప్రకటిస్తారో అంత త్వరగా మీ కలలు సాకారమవుతాయి. తరచుగా మనం గతంలోని నీలి సంఘటనల్లో చిక్కుకుపోతాము. బ్రహ్మాండం యొక్క సందేశం ఇప్పుడు పాత తప్పిదాలు, బాధలను వదిలేయడానికి సమయం వచ్చింది. క్షమాపణ ఒక ముఖ్యమైన అడుగు. మీరు గత భావోద్వేగాలను వదలనంత వరకు బ్రహ్మాండం మీ కొత్త ప్రారంభాన్ని చూడలేదు. ఇప్పుడు బ్రహ్మాండం మిమ్మల్ని ఎన్నుకుంది. మీరు బహుశా ఆలోచిస్తూ ఉంటారు, నేను గతంలో కూడా సానుకూలంగా ఆలోచించాను, కానీ విషయాలు నా ఆశల ప్రకారం మారలేదు. ఎందుకు? దీనికి కారణం కేవలం ఆలోచన మార్చడం సరిపోదు. ఆ ఆలోచనను పూర్తి శ్రద్ధ, విశ్వాసంతో స్వీకరించడం అవసరం. చాలాసార్లు మనం మనల్ని ధనవంతులుగా, విజయవంతులుగా, సంతోషవంతులుగా ఊహిస్తాము. కానీ లోతుగా ఎక్కడో భయం దాగి ఉంటుంది. ఒకవేళ ఇది నిజం కాకపోతే? ఈ ఒకవేళ మీ శక్తిని అడ్డుకుంటుంది. మీలో సందేహం ఉన్నంత వరకు బ్రహ్మాండం మీకు సహాయం చెయ్యదు. మీరు ఎప్పుడైనా నదిలో తేలుతున్న కలప ముక్కను చూసారా? అది నీటి ప్రవాహంతో తనను తాను వదిలేస్తుంది. నేను ఇటు వెళితే ఏమవుతుంది అని ఆలోచించదు. అది కేవలం నీటిపై నమ్మకం ఉంచి సరైన గమ్యస్థానానికి చేరుకుంటుంది. మీరు కూడా బ్రహ్మాండం మీద అలాంటి నమ్మకం ఉంచాలి. కొన్నిసార్లు విషయాలు తక్షణం మారవు, కానీ మీరు ఓపిక పట్టినప్పుడు మార్పు మీ జీవితంలో జాదూలాగా వస్తుంది. మీ మనసులో ఇంకా సందేహం ఉంటే ఒక్కసారి ఆలోచించండి. ఈ వీడియో వరకు చేరుకోవడం కూడా ఒక సంకేతం కాదా? ఇది బ్రహ్మాండం మీతో సంభాషించే విధానం కాదా? మీ భాగ్యం మారడానికి సిద్ధంగా ఉంది. ఈ గుప్త సందేశం మీకు అందిన తర్వాత తదుపరి అడుగు వేయడం మీ బాధ్యత. ఈ శక్తిని స్వీకరించండి, అనుభవించండి, మీ జీవితంలో దానికి స్వాగతం పలకండి. ఎందుకంటే ఇప్పుడు బ్రహ్మాండం మీకు సహాయం చేయడానికి పూర్తిగా సిద్ధంగా ఉంది. మీరు మీపై నమ్మకం ఉంచడం మాత్రమే ఆలస్యం.
మీరు ఈ వీడియో వరకు చేరుకున్నారంటే బ్రహ్మాండం ఈ రహస్యాన్ని మీకు తెలియచేయడానికి మిమ్మల్ని ఎన్నుకుంది. ఇప్పుడు ఇది మీపై ఆధారపడి ఉంది. మీరు దీనిని అర్థం చేసుకుని మీ జీవితాన్ని మార్చుకుంటారా, లేదా సాధారణ సమాచారంగా భావించి మర్చిపోతారా? మీరు దీనిని మీ జీవితంలో అవలంబిస్తే త్వరలోనే ఫలితాలు కనిపిస్తాయి. మీ చుట్టూ విషయాలు వృద్ధి చెందడం చూస్తారు. అవకాశాలు మీ వైపు రావడం చూస్తారు. డబ్బు మిమ్మల్ని వెతుక్కొని రావడం చూస్తారు. ఎందుకంటే ఇప్పుడు మీరు మీ నిజమైన శక్తిని గుర్తించారు. మీ ఆలోచనకు కొత్త ఆకారం ఇచ్చారు. ఇప్పుడు మీరు మీ భాగ్యాన్ని జీవించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు నిర్ణయం మీదే. బ్రహ్మాండం యొక్క ఈ రహస్యాన్ని స్వీకరించి మీ తలరాత మారే విధంగా చెయ్యండి, లేదా దీన్ని నిర్లక్ష్యం చేసి ఇంతవరకు ఉన్న చోటే ఉండిపోండి. కానీ గుర్తుంచుకోండి, ఈ వీడియో మీకు యాదృచ్ఛికంగా రాలేదు. ఇది ఒక సంకేతం. మీ అదృష్టం ఇప్పుడు మారబోతుంది. మీరు ఈ సందేశం కోసం ఎన్నికయ్యారు, ఎందుకంటే మీ సమయం వచ్చింది. ఈ సందేశం చాలా ప్రత్యేకమైనది. ఇది మీ వరకు చేరడంలో ఎటువంటి తప్పు జరగలేదు. మీ జీవితంలో ఏదో గొప్పది, ముఖ్యమైనది జరగబోతుంది. ఈ బ్రహ్మాండ సందేశం మీ ప్రయాణాన్ని అర్థం చేసుకోవడానికి, స్వీకరించడానికి సహాయం చేస్తుంది. బ్రహ్మాండం ప్రతిక్షణం మనతో ఉంటుంది. మనం శ్రద్ధగా వింటే దాని సందేశాలను స్పష్టంగా వినగలం. ఈ సందేశం మీకు చెప్పడానికి వచ్చింది. మీ జీవితంలో ఒక ముఖ్యమైన మలుపు రాబోతోంది. ఇప్పటి వరకు మీ ముందు ఉన్న అడ్డంకులు ఇక తొలగిపోతాయి. బ్రహ్మాండం మీకోసం ఒక కొత్త దిశను నిర్ణయించింది. కాబట్టి ఈ ప్రత్యేక సందేశాన్ని అర్థం చేసుకుందాం. దీనిని మీ జీవితంలో ఎలా అమలు చేయవచ్చో తెలుసుకుందాం. బ్రహ్మాండం యొక్క అతి ముఖ్యమైన సందేశం ఏమిటంటే, మీ ఇష్టాలన్నీ ఇప్పుడు నెరవేరబోతున్నాయి. మీరు ఊహించిన, మీ హృదయంలో ఉన్న కలలు ఇప్పుడు మీ జీవితంలో సాకారం అవ్వడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇది మీ కష్టం, మీ ప్రార్థనలు, మీ విశ్వాసం ఫలించే సమయం. మీలోని శక్తి, విశ్వాసం బ్రహ్మాండాన్ని సానుకూల మార్పులను తీసుకురావడానికి ప్రేరేపించాయి. మీరు చూసిన కలలు ఇక కేవలం ఊహల్లో ఉండవు. అవి మీ వాస్తవికతగా మారడానికి సిద్ధంగా ఉన్నాయి. కానీ ఈ ప్రక్రియలో అతి ముఖ్యమైన విషయం, మీరు ఈ సందేశాన్ని హృదయపూర్వకంగా స్వీకరించాలి. మీరు బహుశా ఆకర్షణ నియమం అంటే లా ఆఫ్ అట్రాక్షన్ గురించి వినే ఉంటారు. అది చెబుతుంది, మనం ఏది ఆలోచిస్తామో, ఏది అనుభవిస్తామో అది మన జీవితంలో ఆకర్షితమవుతుంది. బ్రహ్మాండం మీకు చెప్పదలిచింది ఏమిటంటే, మీ శక్తిని, ఆలోచనలను సానుకూల దిశలో కేంద్రీకరించండి. మీ ఆలోచనలను ఉన్నతంగా ఉంచినప్పుడు బ్రహ్మాండం అలాంటి ఉన్నత శక్తిని మీ జీవితంలోకి తీసుకువస్తుంది. ఒకవేళ మీరు ఇప్పటి వరకు ఏదైనా చింత లేదా భయంలో చిక్కుకుని ఉన్నారా? ఇప్పుడు ఆ నీల తప్పిదాలను వదిలేయడానికి సమయం. బ్రహ్మాండం మీ వైపు చూస్తోంది. మీ ఆలోచనలు మీ జీవితంలోకి వచ్చే సంతోషాలను, విజయాలను ప్రభావితం చేస్తాయి. మీరు విశ్వాసంతో నిండి ఉంటే మీకు అన్నీ సాధ్యమవుతాయి. బ్రహ్మాండం యొక్క మరో సందేశం, కృతజ్ఞతాశక్తిని అభ్యసించండి. మీ దగ్గర ఉన్న వాటి కోసం కృతజ్ఞతలు తెలపండి, అవి చిన్నవైనా పెద్దవైనా.
మీరు కృతజ్ఞతాభావం కలిగి ఉన్నప్పుడు బ్రహ్మాండం మీకు మరింత ఇస్తుంది. ఇది శతాబ్దాలుగా మానవాళితో జోడించబడిన సూత్రం. మీరు కృతజ్ఞత ప్రకటించినప్పుడు మీరు సానుకూల శక్తిని పెంచుతారు, అది మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. ఉదయం సూర్యకాంతి, ఒక మంచి సంభాషణ లేదా ఒక చిన్న విజయం, ఇవన్నీ కృతజ్ఞతకు అర్హమైనవే. మీరు ఈ చిన్న విషయాల కోసం కృతజ్ఞత తెలపడం ప్రారంభిస్తే బ్రహ్మాండం మీకు మరింత మంచిని పంపుతుంది. మీరు ఎంత ఎక్కువ కృతజ్ఞత ప్రకటిస్తారో అంత త్వరగా మీ కలలు సాకారమవుతాయి. తరచుగా మనం గతంలో నీలి సంఘటనల్లో చిక్కుకొనిపోతాము. బ్రహ్మాండం యొక్క సందేశం ఈస్ట్ బార్ ఇప్పుడు పాత తప్పిదాలను, బాధలను వదిలేయడానికి సమయం. క్షమాపణ ఒక ముఖ్యమైన అడుగు. మీరు గత భావోద్వేగాలను వదలనంత వరకు బ్రహ్మాండం మీ కొత్త ప్రారంభాన్ని చూడలేదు.
ఒకవేళ ఎవరైనా మీ హృదయాన్ని గాయపరిచారని అనుకుంటే వారిని క్షమించండి. మీరు క్షమించినప్పుడు మీ హృదయం తేలికవుతుంది. అప్పుడు బ్రహ్మాండం మీకు కొత్త అవకాశాలు, సంతోషాల ద్వారాలను తెరుస్తుంది. క్షమాపణ అనేది మీ లోపలి నీలి శక్తిని విడుదల చేసే శక్తివంతమైన ప్రక్రియ. బ్రహ్మాండం యొక్క మరో సందేశం మార్పుకు తెరిగి ఉండండి. మనలో చాలామంది మార్పుకు భయపడతారు. కానీ గుర్తుంచుకోండి, మార్పు జీవితంలో శాశ్వతమైన విషయం. బ్రహ్మాండం మిమ్మల్ని కొత్త మార్గంలోకి తీసుకెళ్లడానికి సిద్ధంగా ఉంది. కానీ మీరు మీ పాత నమూనాలను వదిలేయాలి. కొన్నిసార్లు మనకు అనిపిస్తుంది మనం ఉన్న చోట సురక్షితంగా ఉన్నామని. కానీ బ్రహ్మాండం చెప్పేది మీ నిజమైన వృద్ధి మీరు మీ పరిమితులను దాటినప్పుడే సాధ్యమవుతుంది. కొత్త అవకాశాల కోసం మీ ద్వారాలను తెరిచినప్పుడు బ్రహ్మాండం మీకు కొత్త దిశలను చూపిస్తుంది. ఒకవేళ మీ జీవితంలో మార్పు జరుగుతుంటే దానిని స్వీకరించండి. అది ఉద్యోగ మార్పైనా, కొత్త సంబంధం ప్రారంభమైనా, లేదా కొత్త నగరానికి వెళ్లే ప్రతిపాదనైనా దానిని కొత్త ప్రారంభంగా చూడండి. బ్రహ్మాండం చెప్పేది ఈ మార్పు వెనుక ఏదో గొప్పది, మంచిది దాగి ఉంది. మీరు దానిని స్వీకరించాల్సిన అవసరం ఉంది. మనం తరచూ మన ఇష్టాల నెరవేర్పు కోసం తొందరపడతాము. కానీ బ్రహ్మాండం మీకు చెప్పేది ఓపిక పట్టండి. ప్రతిదానికి సరైన సమయం ఉంటుంది. మీ ఇష్టాలు ఇప్పుడు నెరవేరకపోతే బ్రహ్మాండం మిమ్మల్ని నిర్లక్ష్యం చేస్తోందని కాదు. ఓపిక అనేది ఈ ప్రక్రియలో ముఖ్యమైన భాగం. బ్రహ్మాండం మీకు ఎప్పుడు ఏది అవసరమో తెలుసు. సరైన సమయంలో అది మీకు ఇస్తుంది. కొన్నిసార్లు మనకు మనం సిద్ధంగా ఉన్నామని అనిపిస్తుంది, కానీ బ్రహ్మాండం మీకోసం మరింత మంచి పథకాలను కలిగి ఉంటుంది.
కాబట్టి మీ ఇష్టాలు ఇంకా నెరవేరకపోతే భయపడకండి. ఓపికగా ఉండండి. బ్రహ్మాండంపై విశ్వాసం ఉంచండి. మీకోసం ఉన్నది సరైన సమయంలో మీ వద్దకు వస్తుంది. బ్రహ్మాండం మీతో గట్టిగా, నేరుగా సంబంధం కలిగి ఉంది. మీరు ఆలోచించేది, అనుభవించేది అదే బ్రహ్మాండం మీకు తిరిగి పంపుతుంది. కాబట్టి మీ ఆలోచనలను, భావోద్వేగాలను ఉన్నత స్థాయిలో ఉంచండి. మీ జీవితంలో మంచి, సానుకూల మార్పులు కావాలంటే మీ ఆలోచనలు, భావోద్వేగాలలో సానుకూలతను తీసుకురండి. ప్రతిరోజూ బ్రహ్మాండంతో మీ సంబంధాన్ని బలపరచండి. ధ్యానం చేయండి, ప్రార్థన చేయండి. మీ హృదయ లోతుల నుండి విశ్వాసం ఉంచండి, బ్రహ్మాండం మీతో ఉందని. ఈ సంబంధాన్ని మీరు లోతుగా అనుభవించినప్పుడు బ్రహ్మాండం మీకు ప్రతి అడుగులో మార్గదర్శనం చేస్తుంది. చిన్న విషయాలైనా పెద్ద సంఘటనలైనా అన్ని బ్రహ్మాండం యొక్క మద్దతు, ప్రేమతో నిండి ఉంటాయి. బ్రహ్మాండం యొక్క ఈ సందేశం మీకు గుర్తు చేయడానికి మీరు చాలా ప్రత్యేకమైనవారు. మీ ఇష్టాలు, కలల సమయం వచ్చేసింది. ఇప్పుడు మీరు విశ్వాసంతో ముందుకు సాగాలి. బ్రహ్మాండం మీతో ఉంది, మీరు సరైన దిశలో నడిపిస్తోంది. మీ ఆలోచనలు, భావోద్వేగాలు, విశ్వాసమే మీ గమ్యాన్ని నిర్ణయిస్తాయి. కాబట్టి ఎల్లప్పుడూ సానుకూలంగా ఉండండి, కృతజ్ఞత ప్రకటించండి, బ్రహ్మాండంపై విశ్వాసం ఉంచండి. మీ సమయం వచ్చేసింది. బ్రహ్మాండం మీకోసం మార్గాలను సిద్ధం చేసింది. మీరు ఈ సందేశాన్ని ఎందుకు విన్నారో ఊహించండి. ఇది యాదృచ్ఛికం కాదు. మీ ఆత్మలో ఏదో ప్రత్యేకత ఉంది. మీ జీవితం ఒక ప్రత్యేక ఉద్దేశంతో ప్రారంభమైంది. మీ జననం కేవలం జన్మించడం కోసం కాదు. ఒక ఉన్నత శక్తి మీకోసం ఒక ప్రత్యేక ఉద్దేశాన్ని నిర్ణయించింది. ఆ ఉద్దేశం ఇప్పటివరకు దాగి ఉండవచ్చు, కానీ ఇప్పుడు అది మెల్లిగా బయటపడుతోంది. మీరు ఎప్పుడైనా అనుభవించారా? ఏదో అనామికమైన విషయం మీ కళ్లలో నీళ్లు తెప్పిస్తుంది, లేదా ఏదో మాట మీ హృదయంలోకి లోపుగా దిగుతుంది. అవన్నీ సంకేతాలు. బ్రహ్మాండం యొక్క హృదయ స్పందనతో మీరు అనుసంధానమై ఉన్నారని, అది అందరికీ వినిపించదు అని గుర్తుచేసే సంకేతాలు. మీరు జీవితంలో చాలా చూశారు, చాలా సహించారు. కానీ ఈరోజు మీ భావోద్వేగాలు మేల్కొంటున్నాయి. అవి గత బాధల కంటే ఎంతో శక్తివంతమైనవి. ఎందుకంటే ఇప్పుడు మీ ప్రయాణాలు, వేచి ఉండడం, ఎదురుచూపులు నెరవేరే సమయం వచ్చింది. బ్రహ్మాండం మీకోసం చాలా కాలంగా ఒక శక్తిని సంజాయించి ఉంచింది. ఆ శక్తి ఇప్పుడు మీ జీవితంలోకి రాబోతుంది. మీరు ఈ మాటలను వింటున్న ఈ క్షణం మీలో దాగి ఉన్న ఒక ద్వారాన్ని తెరుస్తుంది. అక్కడ కేవలం ప్రేమ, కృతజ్ఞత, విశ్వాసం నివసిస్తాయి. ఈరోజు మీ ప్రతి కల, ప్రతి కోరిక, ప్రతి ప్రార్థన కాగితంపై కాదు, బ్రహ్మాండం యొక్క అతి పవిత్రమైన స్థానంలో రాయబడి ఉంది.
ఈరోజు ఆ ప్రార్థనలలో ఒకటి నెరవేరడానికి చాలా దగ్గరగా ఉంది. కాబట్టి మీలో విశ్వాసాన్ని రగిలించండి. మీరు ఎన్నడూ ఒంటరిగా లేరు, ఎన్నటికీ ఉండరు. బ్రహ్మాండం ఎల్లప్పుడూ మీతో ఉంది. మీ ప్రతి ఆలోచనలో, కన్నీటిలో, చిరునవ్వులో ఈ సందేశం దానికి నిదర్శనం. మీలోని విశ్వాసం ఏ పుస్తకం నుండి రాలేదు, ఎవరూ నేర్పలేదు. అది మీ జననానికి ముందే మీతో జోడబడింది. ఇదే విశ్వాసం మీరు అన్నీ కోల్పోయినప్పుడు కూడా మీతో ఉంది. అన్నీ అయిపోయాయని అనిపించినప్పుడు కూడా మీతో నిలిచింది. అయినప్పటికీ మీరు లేచారు. ఎందుకంటే లోపల ఎక్కడో ఒక గొంతు చెప్పింది, ఇంకా ఆగలేం, ఇంకా చాలా ఉంది. మీరు అనుభవించారు కదా ఆ అదృశ్య సహకారాన్ని. ప్రతి కష్టమైన మలుపులో మిన్ను ఆదుకున్నది. ఆ నిశ్శబ్ద ఉన్నికను మీరు గ్రహించారు. అది ప్రతిసారీ మిమ్మల్ని విరిగిపోకుండా కాపాడింది. అది వేరే ఎవ్వరూ కాదు, అదే బ్రహ్మాండం. అది ప్రతిక్షణం మీతో మాట్లాడుతూ, ప్రతి పరిస్థితిలో ఒక సందేశాన్ని దాచి, ప్రతి బాధలో ఒక కొత్త ద్వారాన్ని తెరుస్తుంది. మీరు ఎన్నిసార్లు ఒంటరిగా ఉన్నారో అన్నిసార్లు బ్రహ్మాండం మిమ్మల్ని మీతో మీరు కలవడానికి అవకాశం ఇచ్చింది. మీరు ప్రపంచం నుండి దాక్కొని ఏడ్చి ఉండవచ్చు, కానీ బ్రహ్మాండం మీ ప్రతి కన్నీటిని సంజాయించింది. ఆ కన్నీళ్లను సాక్షిగా చేసుకొని రాబోయే కృపకు ఆధారంగా మార్చింది. ఎందుకంటే ఏ కన్నీరు వృధా కాదు. మీ కన్నీళ్లు అయితే అత్యంత విలువైనవి. ఆ రోజులు మీరు ఎవరినైనా నవ్వించడానికి మిమ్మల్ని మరిచిపోయినప్పుడు, ఆ రాత్రులు ఎవరి మనసు గాయపడకూడదని నిశ్శబ్దాన్ని కప్పుకున్నప్పుడు, ఆ క్షణాలు అలసిపోయినా ఎవరికోసమైనా ఆశగా నిలబడాలని నిర్ణయించినప్పుడు, ఇవన్నీ మిమ్మల్ని ప్రత్యేకం చేస్తాయి. మీ మంచితనం కొన్నిసార్లు మీకు బాధ కలిగి ఉండవచ్చు, ఎందుకంటే ప్రపంచం దానిని ఎల్లప్పుడూ అర్థం చేసుకోలేకపోయింది. కాని ఆ మంచితనం, ఆ కరుణ బ్రహ్మాండంతో మిమ్మల్ని జోడించి ఉంచింది. ఈరోజు ఆ మంచితనం, ఆ కరుణ మీకోసం మార్గాలను తెరుస్తున్నాయి. ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. ఇన్నాళ్లు మూసుకున్న ద్వారాలు తెరుచుకునే సమయం. కొన్నిసార్లు బ్రహ్మాండం చాలా నీలగా పనిచేస్తుంది, కానీ అది ఇచ్చినప్పుడు ఆ వేచి ఉండడం ధన్యమైనదిగా అనిపిస్తుంది. ఈరోజు మీ ఆత్మ ఒక కంపనాన్ని అనుభవిస్తోంది. అది మార్పుకు ముందస్తు సూచన ఇస్తోంది. అది శాంతంగా ఉంది, కానీ గుండెల్లో గుండ్రంగా ఉంది. అది మృదువుగా ఉంది, కానీ శక్తితో నిండి ఉంది. మీరు జీవితంలో ఒక మలుపులో నిలబడి ఉన్నారు. అక్కడ నుండి ఏ దిశను ఎంచుకున్నా మీ ప్రయాణం వెనుకకు వెళ్ళదు. ప్రతి అడుగు మిమ్మల్ని మీ జననానికి ముందే నిర్ణయించబడిన ఉద్దేశం వైపు నడిపిస్తుంది. అందుకే ఈ సందేశం ఈరోజు మీ వరకు చేరింది. ఎందుకంటే మీరు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారు. ఇక బ్రహ్మాండం మిమ్మల్ని ఒప్పించాల్సిన అవసరం లేదు. కేవలం మీతో కలిసి నడవడానికి సమయం వచ్చింది. ఇప్పుడు మీరు ఈ మలుపులో ఉన్నారు.
జీవితంలో ప్రతి క్షణం కొత్త అర్థంతో నిండి ఉంది. ఈ క్షణం బ్రహ్మాండం మీలో నాటిన బీజం మొలకెత్తిన సమయం. భూమిలో దాగి ఉన్న నీరు సూర్యకిరణాల ముందు బయటపడినట్లు మీలోని కాంతి ఇప్పుడు బయటకు రావడానికి ఆతృతగా ఉంది. ఈ కాంతి, ఈ శక్తి మిమ్మల్ని మొత్తం ప్రపంచంతో అనుసంధానం చేయబోతుంది. మీరు జీవితంలో ఎదుర్కొన్న సంఘర్షణలు ఇప్పుడు మీకు బలాన్ని ఇవ్వబోతున్నాయి. మీ కన్నీళ్లు ఇప్పుడు ఆశీర్వాదాలుగా మారాయి. మీ నిశ్శబ్దం ఇప్పుడు పరమ జ్ఞానరూపం తీసుకుంది. మీ ప్రతి బాధ, మీ ప్రతి వేదన ఇప్పుడు మీ వృద్ధిలో భాగమయ్యాయి. మీరు కోల్పోయింది ఒక్కటే కాదు, అది అనేక కొత్త మార్గాలకు దారితీసింది. వెనుకు తిరిగి చూసినప్పుడు మీకు ఏదీ స్పష్టంగా కనిపించకపోవచ్చు, కానీ ఇప్పుడు మీరు ముందుకు సాగుతున్నారు. ప్రతి అడుగు మిమ్మల్ని కొత్త ప్రపంచం వైపు నడిపిస్తుంది. అక్కడ ఏదీ అసాధ్యం కాదు. ఆ భయం, ఆ అనిశ్చితత ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు. ఎందుకంటే మీరు మీ శక్తిని గుర్తించారు. అది ఎన్నడూ మీ నుండి విడిపోలేదు. మీరు ఆ గాఢ నిశ్శబ్దంలో ఒక శక్తిని అనుభవించారు. అది మిమ్మల్ని ప్రతి సవాలు నుండి బయటపడేలా చేస్తుంది. ప్రతి కష్టంలో ధైర్యాన్నిస్తుంది. మీరు ఆ క్షణాన్ని గుర్తు చేసుకోండి. ఇక ఆగలేను అని మీరు మీతో మీరు చెప్పుకున్న క్షణం. ఆ క్షణమే ఇప్పుడు మీ జీవితానికి ఆధారమైంది. ఇప్పుడు మీరు కేవలం మీకోసం కాదు, మొత్తం సృష్టి కోసం ఒక శక్తిగా మారారు. మీ ప్రతి ఆలోచనలో ఇప్పుడు ఒక అదృశ్య శక్తి ఉంది. అది మిమ్మల్ని మీ ఉత్తమ భవిష్యత్తు వైపు నడిపిస్తుంది. మీలో దాగి ఉన్న అజ్ఞాత శక్తి ఇప్పుడు బయటపడింది. ఇక ప్రతి అడుగులో మీకు బ్రహ్మాండం యొక్క ఆశీర్వాదం, మార్గదర్శనం లభిస్తాయి.